vachedhemo vanakalam, poyedhemo endakalam, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, సినబాలో ఇల్లు వాకిలి బద్దురమే. vachedhemo vanakalam, poyedhemo endakalam, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, సినబాలో ఇల్లు వాకిలి బద్దురమే. అట్లాకెళ్ళి ఇట్లాకెళ్ళి శాగా మట్టల సందూనంగ బాలమ్మో తొంగి తొంగి చూస్తావా, సినబాలే నిక్కి నిక్కి చూస్తావా. vachedhemo vanakalam, poyedhemo ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, సినబాలో ఇల్లు వాకిలి బద్దురమే. బుక్కెడు బువ్వకు పుట్టెడు కట్టం, కట్టే బట్టకు కన్నా కట్టం, బాలమ్మో పట్టు సీర లెక్కటివే, ఓ బాలో పట్టు రైక లెక్కటివే. బుక్కెడు బువ్వకు పుట్టెడు కట్టం, కట్టే బట్టకు కన్నా కట్టం, బాలమ్మో పట్టు సీర లెక్కటివే, ఓ బాలో పట్టు రైక లెక్కటివే. vachedhemo vanakalam, పోయేదేమో ఎండాకాలం, బాలమ్మో పిల్లలు జల్లలు బద్దురమే, సినబాలో ఇల్లు వాకిలి బద్దురమే.
ఏమో అన్నా మెస్మరైజ్ చేసినావు. వాయిస్ వింటున్నా కానీ కళ్ళలకు నీళ్ళు వస్తున్నాయి నీ వాయిస్ వింటే. అంత బాగుందన్నా, ఎంత మంచిగా ఉన్నదన్నా. ఇది పొగడ్త కాదు, హార్ట్ఫుల్గా చెప్తున్నా.
Thank you రా, thank you, thank you అమ్మా,
ఎంత మంచిగా ఉన్నదంటే అంత మంచిగా ఉన్నదన్నా. మీ వాయిస్కు నిజంగా రెండు చేతులెత్తి దండం పెట్టాలి, అంత బాగుందన్న వాయిస్.
thank you, thank you అమ్మా.
నేను అక్కడైనా నేను అంత ఫీల్ కాలేదు, కానీ ఈ పాట నాకు ఇష్టం.
అదే అదే
మీరు వాడిండ్రని తెలియకముందే ఇష్టము. మీరు వాడినాక వేరే సంస్థలో పనిచేస్తుంది, అప్పుడు కూడా ఇంటర్వ్యూకి పిలిచిన మిమ్మల్ని.
చాలామంది ఇష్టపడతారమ్మా ఈ సాంగ్. ఎట్లా అంటే ఒక మీనింగ్ ఉంది దీంట్లో, ఎట్లా నడుచుకోవాలి
అవునన్నా, అవును. ఇట్లా ఈ మధ్య కాలంలో అట్లా చేసే సంసారాలు ఖరాబ్ చేసుకుంటారు కదా అన్న.
అది ఆ మీనింగ్తో వచ్చిన సాంగ్. ఎప్పుడు ప్రతి వర్షాకాలం వినే పాట, ప్రతి సంఘటన కుటుంబంలో సంఘటన జరిగినప్పుడు వినే పాట.
అవును, ఈ మధ్య కాలంలో చాలా అసోంటి వెలుగులోకి వస్తున్నాయి. కట్టే బట్టకు కన్నా కట్టము. మిడిల్ క్లాస్ కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు, పేదల కుటుంబాలకు కట్టే బట్టకే ఇంతగానం, తినడానికి అంతగానం కట్టబడాలి, నీకు పట్టు చీరలు ఎక్కడివి అంటే ఇది అనుమానం కోణమా లేకపోతే నిజమేనా?
అమ్మ ఎక్కటి నిజమే, నిజం ఉండే సేకరించినామా. ఇది పెద్దలు ఉత్తగా రాయలే పాట, అది జరిగింది నడిచింది కాబట్టే వాళ్ళు సేకరించారు. మనం రాసిన పాట ఏం కాదు, సేకరించిన పాట. నాకు కూడా నా ఫ్రెండ్ వాళ్ళ అక్క మనమ్మ అని, మనమ్మ అక్క అని నాకు ఇచ్చింది అమ్మ. నా ఛానల్ కూడా, నా ఛానల్ ఉంది పాలమూరు ట్యూన్స్, ఆ ఛానల్ కూడా అమ్మ సాంగ్ పాడింది. ఆ సాంగ్ ఇచ్చింది అమ్మ.
చెప్పండి నా పాలమూరు ట్యూన్స్ సపోర్ట్ చేయండి, ఆదరించండి.
పాలమూరు ట్యూన్స్ కూడా ప్రతి ఒక్కరు మీకు అందరు తెలియజేస్తున్నా, పాలమూరు ట్యూన్స్ను కూడా నా పాటలు ఎట్లా ఆదరిస్తున్నారో పాలమూరు ట్యూన్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు ఆ ఛానల్లో వచ్చిన సాంగ్స్ మొత్తం మీరు చూసి ఆదరిస్తారని కూడా మీ అందరికీ కోరుతున్నా.